Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. షాప్ దగ్గర మా వారు చూడండి ఎంత బాగా పూజ చేశారో. శంఖం పూల మాల అల్లేసి చామంతులు పెట్టి చక్కగా పూజ చేశాడండి. ఫ్రైడే పూజ అనమాట. స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించాడు. ఈ విధంగా చక్కగా పూజ చేశాడండి, చూడండి. ధూపం వేశాడు. ధూపం వేశాడు చూడండి, చక్కగా ధూపం వస్తుంది. అమ్మవారికి శుక్రవారం కాబట్టి ధూపం వేసినాడు అనమాట. గణపయ్యకు గరక పెట్టేసి గన్నేరు పూలతో మాల అల్లేసి ఈ విధంగా ఇక్కడ పూజ చేశాడండి. ఇక్కడ కూడా పూజ చేశాడు. గణపయ్య దగ్గర కూడా పూజ చేశాడండి. ఇక్కడ సాయిబాబా ఉంటాడు. సాయిబాబాకు చూడండి పూలు ఏ విధంగా అలంకరించాడు. ఇక్కడ కూడా పూజ చేశాడు చూడండి. తులసి కోట దగ్గర అంతా ఈ విధంగా పూజ చేశాడండి. నేను వచ్చిన తర్వాత వాకిలి చిమ్మి ముగ్గేశానండి తులసి కోట దగ్గర, అక్కడ గడప ముందర. ఇప్పుడు స్టిచ్చింగ్ పనులు చేయాలండి, జిగ్జాగ్ చేయాలి, మిషన్ మార్చేయాలి. ఇప్పుడు వీటికి అన్నిటికీ పాల్స్ వేయాలి. ఇంకా ఈ కవర్లు ఉన్నాయి కదా, ఇవి అన్నిటికీ కూడా పాల్స్ వేయాలి. వీటిలో ఉన్నాయి ఈ చీరలన్నిటికీ ఇప్పుడు ఫాల్ వేయాలన్నమాట. ఇక్కడ 3 చీరలు ఉన్నాయి, ఇక్కడ ఒక చీర ఉంది. వీటన్నిటికీ ఫాల్. ఈ ఫాళ్ళన్నీ నిన్ననే వాటర్లో వేసి ఆరబెట్టి బాగా ఐరన్ అవుతాయని మడతేసి సామాన్ల కింద పెట్టేసిపోయినానండి. బాగా ఐరన్ అయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని 4 దానిలోనూ ఫాల్స్ వేయాలి. ఫాల్స్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను ఫాల్స్.
స్టిచ్చింగ్ చేసినది ఇక్కడ వేసాను ఒకటి, ఒకటి రెండోది కుడుతున్నాను. ఇంకా అక్కడ రెండు ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేస్తే అయిపోతాయి. వీటన్నింటిని పాలు చేశానండి, కంప్లీట్ అయిపోయినాయి. పాలు చేసే చెరుగులు కుట్టే కంప్లీట్ అయినాయి. ఇంకా వీటిని మడత పెట్టాలన్నమాట. ఇంకా 11 అయిందనమాట. ఇంటికి వెళ్ళేసి ఏదన్నా చూసుకోవాలి, ఇంటి దగ్గర పని చూడాలి కదండి. ఇంకైతే ఇప్పుడు కంప్లీట్ చేసినాను. ఇంకా మడత పెట్టేసి వీటిని అన్నిటిని ఇంటి దగ్గరికి వెళ్తాను. ఇంటికి వచ్చానండి. ఇంటి దగ్గర ఈ విధంగా వేసాను ముగ్గు. గడప దగ్గర కూడా ఈ విధంగా ముగ్గు వేసుకొని పూజ చేసుకున్నానండి. గడపనంతా అలంకరించి ఉదయం తీద్దామనుకున్న వీడియో, కానీ హడావిడి హడావిడిగా వెళ్ళిపోయినాము. ఇప్పుడు వచ్చి వీడియో తీస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ పిల్లలకి చిత్రాన్నం చేసి క్యారీ పెట్టించాను అనమాట. అందుకు త్వరగా పని అయింది కాబట్టి ఉదయాన్నే కడిగేసిపోయినాను టిఫిన్ అన్ని సామాన్లన్నీ. ఇది అండి చిత్రాన్నము. ఇంకా అన్నం ఉంది, రైస్. ఇంకా రైస్లోకి ఏమన్నా కూర మా ఇద్దరికి చేసేసుకోవాలా. ఉంటానండి, బాయ్.